నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గౌరీ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్. నాగచైతన్య సమంత విడాకులకు కేటీఆరే కారణం, ఓపెన్ గా చెబుతున్నా కొండా సురేఖ. అధిక వడ్డీలు వసూలు చేస్తే క్రిమినల్ కేసులు, మంత్రి అనిత హెచ్చరిక. మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డిపై ఫోర్జరీ కేసు నమోదు. ఏపీలో నేటి నుంచి చెత్త పన్ను రద్దు, సీఎం చంద్రబాబు వెల్లడి. హైదరాబాద్ జట్టు ప్రకటన, కెప్టెన్గా తిలక్ వర్మ. నటుడు నాగచైతన్య, సమంత విడాకులకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కారణమని మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. కేటీఆర్ మంత్రిగా ఉన్న సమయంలో సినిమా హీరోయిన్ల జీవితాలతో ఆడుకున్నారు. హీరోయిన్ల ఫోన్లను ట్యాపింగ్ చేశారని విమర్శించారు. తెలంగాణ భవన్ వేదికగా చేసుకుని మహిళలపై అసభ్యకరమైన పోస్టులు పెడుతున్నారని చెప్పారు. వడ్డీల పేరుతో సామాన్య ప్రజలను ఇబ్బంది పెడితే సహించేది లేదని ఏపీ హోంమంత్రి అనిత హెచ్చరించారు. ఏలూరు కాల్ మనీ ఘటనపై ఆమె స్పందించారు. కిస్తీలకు ముందే వడ్డీ కోత, సమయం దాటితే డబుల్ కిస్తీ పేరుతో చేసే కాల్ మనీ వ్యవహారంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. అధిక వడ్డీలు, అక్రమ వసూలతో వేధిస్తే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటివి జరగకుండా ప్రత్యేక నిఘా వ్యవస్థ ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బీఆర్ఎస్ నేత చల్లా ధర్మారెడ్డిపై ఫోర్జరీ కేసు నమోదైంది. ఆయనతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారి పురుషోత్తం నాయుడుపై కూడా మాదాపూర్ పిఎస్లో కేసు నమోదు చేశారు. తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని విజన్ రిసార్ట్స్ పార్ట్నర్ రాజశేఖర్ రావు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో ఈ మేరకు కేసు నమోదు చేశారు. అంతేకాకుండా చల్లా ధర్మారెడ్డి తనను చంపుతామని బెదిరిస్తున్నారని రాజశేఖర్ రావు పోలీసులకిచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. రాష్ట్రంలో నేటి నుంచి చెత్త పన్ను రద్దు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. మచిలీపట్నంలో స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయొద్దని అధికారులను ఆదేశించారు. 2029 కల్లా రాష్ట్రం స్వచ్ఛ ఏపీగా మారాలని అన్నారు. ఆంధ్ర జాతీయ కళాశాలను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందని తెలిపారు. పింగళి వెంకయ్య పేరు మీదుగా వైద్య కళాశాల ఏర్పాటు చేస్తామని వెల్లడించారు. దేశీయ first class cricket tourney Ranji ట్రోఫీలోని తొలి రెండు మ్యాచ్లో పాల్గొని హైదరాబాద్ జట్టును ప్రకటించారు. భారత యువ క్రికెటర్ ఠాకూర్ తిలక్ వర్మ హైదరాబాద్ జట్టుకు కెప్టెన్గా వ్యవహరించనున్నాడు. వైస్ కెప్టెన్గా రాహుల్ సింగ్ను నియమించారు. తమ తొలి మ్యాచ్ను హైదరాబాద్లో అక్టోబర్ 11 నుంచి గుజరాత్ జట్టుతో, రెండో మ్యాచ్ను డెహ్రాడూన్లో అక్టోబర్ 18 నుంచి ఉత్తరాఖండ్తో జరగనుంది. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.